నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆ, వల్లభనేని వంశీ ఆ, జైల్లో ఉన్నప్పుడే వర్చువల్ మీటింగ్ జడ్జితో నడుస్తున్నప్పుడు ఆ, అరుపులు కేకలు వినిపించాయి అని చెప్పేసి జడ్జి ఆయన బెయిల్ పిటిషన్ ని క్యాన్సిల్ చేశారు అని అంటున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు సార్? నిజంగానే ఆ అరుపులు కేకలు వేరే వాళ్ళు ఇచ్చారు అని అంటున్నారు, లేకపోతే ఈయననే ఇచ్చారు అని అంటున్నారు. ఏది నిజం అంటారు సార్?
అంటే ఆర్గ్యుమెంట్లు ఆన్లైన్లో జరిగినప్పుడు లాయర్ ఉంటారు, వాళ్ళ కౌన్సిల్ ఉంటుంది, ఆ కౌన్సిల్ ఆర్గ్యూ చేస్తూ ఉంటుంది. ఏదైనా కావాలంటే జడ్జి గారి కోరిక మేరకు మాత్రమే యువతలు ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడాలి. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, అక్కడ ఆ రూమ్లో ఏదో ఎక్కడైతే ఆ కౌన్సిల్ కూర్చుని ఉన్నారో ఆ కౌన్సిల్ ఆర్గ్యుమెంట్ చెప్పే దగ్గర ఇంకెవరెవరో కూడా ఉండటం వలన వాళ్ళ అభిప్రాయాలు కూడా బలంగా వ్యక్తం చేసే ప్రయత్నం, అవతల వారికి వినిపించే ప్రయత్నం జడ్జి గారికి, ఈ ప్రయత్నం చేయటంలో భాగంగా వాళ్ళు ఇన్సిస్ట్ చేసే ప్రయత్నం కూడా చేసుంటారు, అలా అరిచి ఉంటారు. లేదు వీళ్ళ ఆర్గ్యుమెంట్ నచ్చని వాళ్ళు కూడా అక్కడ ఉండి, అంటే ఎదురు వాళ్ళు, అంటే ఆ ఎక్స్పర్ట్ వాళ్ళు కూడా అక్కడ ఉండి ఏం మాట్లాడుతున్నారు మీరు అంటే, కోర్టులో మనం జనరల్గా ఇలా అరుచుకోవడానికి అవకాశం ఉండదు ఫిజికల్గా. కానీ ఈ ఆన్లైన్ వ్యవహారంలో ఒకవేళ వాళ్ళు అక్కడే ఉంటే డిఫెన్స్ కౌన్సిల్ అలాగే కౌంటర్ పార్ట్ అంతా ఒకే దగ్గర ఉంటే కనుక డెఫినెట్గా ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఈ హీటెడ్ ఆర్గ్యుమెంట్ అనేది అవతల వాళ్ళకి డిస్టర్బెన్స్ గానే ఉంటుంది. పైగా కోర్టు హాలు చాలా ప్రశాంతంగా ఉండాలని జడ్జి గారు అనుకుంటారు. అంటే ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత ఒక నిర్ణయం తీసుకోవాలి ఆయన. అలాంటిది అసలు ఎవరి బాధ ఏమిటో అర్థం చేసుకోవటానికి అంటే ప్రాపర్గా వీళ్ళు పేపర్ సబ్మిట్ చేయాలి, ఆ పాయింట్ వైజ్ చెప్పేసి ఆపేయాలి. ఆపేస్తే వారు నిర్ణయం తీసుకుంటారు. అలా కాకుండా వీళ్ళ మధ్య ఘర్షణ వాతావరణం నెలకొని వీళ్ళలో వీళ్ళు అర్థం చేసుకుంటే ఆయన నిర్ణయం ఎలా తీసుకుంటాడు జడ్జి గారు? అందుకని వెరసి ఇప్పుడు నష్టపోయింది వంశీ పాపం, బెయిల్ దొరక్క. ఇది వాంటెడ్గా జరిగిందని రేపు పొద్దున అతను మాట్లాడొచ్చు. అంటే నేను నా ఆర్గ్యుమెంట్ నేను చెప్పుకుంటున్న టైంలో ఎవరో వచ్చి డిస్టర్బ్ చేశారు, దానివల్ల నాకు బెయిల్ అవకాశం పోయింది అని చెప్పి మాట్లాడతాడు రేపు ఆయన. ఆయన తరఫున అడ్వకేట్ ఎవరో ఆ కౌన్సిల్ మాట్లాడతారు. ఏదేమైనా ఇలాంటి బెయిల్ పిటిషన్లు ఇలాంటి వాటికి సంబంధించి ఆర్గ్యుమెంట్లు జరిగేటప్పుడు గోప్యంగానే జరుగుతాయి. అంటే చాలా వరకు ఈ మధ్య ఆన్లైన్ వీటిని అడ్మిట్ చేస్తున్నారు. ఈ ఆన్లైన్ వలన ఏదో వీళ్ళు వీళ్ళ ఆఫీస్లో ఉండి ఆర్గ్యూ చేస్తారు, కానీ జడ్జి గారి ఇంటికి స్టాఫ్ వెళ్ళి అది ఏ టైం అయితే అప్పటి వరకు వాళ్ళు అక్కడ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఒక స్ట్రగుల్ నడుస్తోంది జైలు స్టాఫ్లో.
ఓకే.
కానీ చాలా వరకు ఆన్లైన్లో అయినా కేసులు తొందరగా చేద్దామనేటువంటి ఆదుర్దాతో కోర్టులు రాత్రి వరకు నడు నడిచిపోతున్నాయి.
ఉమ్.
అలా ఒక అవకాశం దొరికింది ఇతనికి, వల్లభనేని వంశీకి. దొరికినప్పుడు ఆ అవకాశం ఇలా దుర్వినియోగం అయిపోయి ఫైనల్గా ఆయన ఏ నిర్ణయం తీసుకోకుండానే జడ్జి గారు మీటింగ్లో నుంచి అవుట్ వెళ్ళిపోయాడు, ఆయన బయటకు వెళ్ళిపోయాడు. దాంతో ఇప్పుడు మళ్ళీ చేయాలి. ఇప్పుడు మేబీ ఆయన మా రెగ్యులర్ కోర్టులో ఆర్గ్యుమెంట్స్కి వేస్తాడు. అంటే మళ్ళీ పిటిషన్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగో అది పోయింది.
ఉమ్.
సో మళ్ళీ పిటిషన్ వేసుకుని దాని ఆర్గ్యుమెంట్లు ప్రాపర్గా వీళ్ళు ఇన్ కోర్టు చెప్పగలిగితే అప్పుడు ఏదైనా ఒక నిర్ణయం వెలువడేటువంటి అవకాశం ఉంది. ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్కి సంబంధించిన గొడవ. ఆయన ఎవరినో వేధించాడు కులం పేరుతో అనేది దాని మీద నమోదైనటువంటి కేసుకు సంబంధించిన బెయిల్ పిటిషన్ తాలూకా గొడవ ఇది. ఇతని మీద ఇంకా చాలా కేసులు ఉన్నాయి. ఇది ఒకటే కేసు కాదు. ఈ కేసులో బెయిల్ వచ్చేస్తే ఆయన బయటకు వచ్చేస్తాడని కాదు. ఈ కేసులో బెయిల్ వస్తే మిగిలిన కేసుల్లో కూడా నెమ్మదిగా మూవ్ చేసుకుని ఎలాగో అలాగో నాలుగు బెయిల్స్ చేసుకుని పోసాని కృష్ణమురళి ఎలా బయటపడాలో అలాగే బయటపడతాడు ఇతను కూడా.
ఉమ్.
కాకపోతే అక్కడ సిమిలర్ కేసులు, ఇక్కడ డిఫరెంట్ కేసులు ఉన్నాయి. ఇతను ఇంకొంచెం ఎక్కువ రోజులు హోల్డ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్.
ఈ డిస్టర్బెన్సులు లేకుండా ఆర్గ్యుమెంట్ జరిగి జడ్జి గారికి విషయం అర్థమైతే అప్పుడు ఏదైనా నిర్ణయం ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ వాతావరణం కల్పించుకోవటానికి మరి వల్లభనేని వంశీ గారి తరఫు లాయర్లు ఏ ప్రయత్నం చేస్తారు అనేది చూడాలి. ఇదైతే వెళ్ళిపోయినట్టే, ఈ పిటిషన్ ల్యాప్స్ అయిపోయింది.
అంటే కావాలనే హ్యాక్ చేశారు, కావాలనే హ్యాక్ చేసి ఇలా న్యూసెన్స్ క్రియేట్ చేశారు అని చెప్పేసి ఆల్రెడీ వినిపిస్తున్నాయి సార్.
జరగచ్చు. అంటే ఇప్పుడు ఒకటి ఆయన రూమ్లోకి అరుపులు ప్రవేశపెట్టడం ఒక పద్ధతి, లేదు ఆ గొడవ లేదు అనుకుంటే ఇదొక పద్ధతి.
ఉమ్.
అంటే మధ్యలో హ్యాక్ చేసి గొడవ అంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటమే. ఈ ఆన్లైన్ మీటింగ్స్లో డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారు, అవతల ఆయనకి విషయం అర్థం కాల జడ్జి గారు, దాంతో పిటిషన్ తీసి పక్కన పడేశాడు ఆయన.
ఉమ్. ఉమ్.
సో మళ్ళీ ఫ్రెష్గా అడ్మిట్ వీళ్ళు మళ్ళీ అప్రోచ్ అవటమే. ఆయన అప్రోచ్ అయితే ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు అనేది చూడాలి.
ఉమ్.
ఇది ప్రూవ్ చేయాలి వాళ్ళు. జస్ట్ ఏదో ఇది ఒక ఎలిగేషన్గా పెట్టడం కాదు, మధ్యలో ఎవరో హ్యాక్ చేసి ఎంటర్ అయ్యి ఈ గొడవ చేశారు అనేది ప్రూవ్ చేయాలి, ఆర్గ్యుమెంట్ కాదు. ప్రూవ్ చేయటానికి సంబంధించి ఎవరిని సంప్రదించాలి, ఎలా దానికి సంబంధించిన వివరాలు సేకరించాలి అనే దాని మీద దృష్టి పెట్టగలిగితే కోర్టుకు ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేసినప్పుడు మాత్రమే వీళ్ళ ఆర్గ్యుమెంట్కు వాల్యూ ఉంటుంది.
ఉమ్.
లేకపోతే మీరు ఏదో కాకమ్మ కబుర్లు చెప్తున్నారా అంటాడు ఆయన. మీరు ఎలా అలో చేశారంటాడు. అసలు ఈ గొడవతో ఆయనకు సంబంధం లేదు.
వీళ్ళు ప్రూవ్ చేసుకుని, అయ్యా మా మా క్రియేషన్ కాదు అది, మధ్యలో ఎవరో హ్యాక్ చేసి గొడవ చేశారు, ఇదిగో ఆధారాలు అని చెప్పగలిగితే అప్పుడు దాన్ని ఎవిడెన్స్గా స్వీకరించి ఆయన ఏదైనా సముచిత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే మళ్ళీ ఫ్రెష్గా వీళ్ళు వెళ్ళిపోవటమే.
అంటే సార్ ఇప్పుడు వల్లభనేని వంశీని ఎందుకు ఇంత హోల్డ్ చేస్తుండొచ్చు అంటారు? ఎందుకంటే పోసాని అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చేసారు బెయిల్ పైన, కానీ ఈయనకు బెయిల్ రావడానికి ఇంత కట్టడి ఎందుకు చేస్తున్నారు అంటారు?
అంటే ఇతను కూడా కొంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, టార్గెట్ అయ్యాడు ఇతను. టార్గెట్ అవటానికి సంబంధించి ఇతను మాట్లాడిన మాటలు కొన్ని తెలుగుదేశం పార్టీ అధినాయకుడిని, వారి కుమారుణ్ణి, వారి కుటుంబాన్ని కూడా డిస్టర్బ్ చేసే పద్ధతిలో ఇతని దగ్గర నుంచి ఒక మాట నడిచింది.
ఓకే.
అంటే ఒక ప్రపంచం అవాక్కయ్యే లాంటి సమాచారాన్ని కూడా ఈయన చాలా అలవోకగా ప్రపంచం ముందు పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి రాజ్యం నడుస్తున్న రోజుల్లో. దాని తాలూకా ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాడు. అంటే రాజకీయ యుద్ధం వేరు, పర్సనల్ లెవెల్లో ఒక క్యారెక్టర్ని అసాసిన్ చేయటం కోసం తను విన్న విషయాలు, తనకు తెలిసిన విషయాలు ప్రపంచం ముందు మాట్లాడటం అది నిజం అనుకుని దానికి సంబంధించిన సరైనటువంటి ఆధారాలు లేకుండా ఒక వేగ్ స్టేట్మెంట్ ఇవ్వటం అనేది ఏ పొలిటీషియన్కైనా అది ఇబ్బందికరమే. అలాంటి ఒక ఇబ్బందికరమైన ప్రకటన చేసి ఇరుక్కున్నాడు ఇతను. ఇప్పుడు దానికి సంబంధించి ఎలా బయటపడాలి అనేది కొట్టు కొట్టుకుంటున్నాడు. ఎలా బయటపడతాడు అనేది చూడాలి. వాళ్ళు కూడా ఆ మేరకు ఇబ్బంది పెట్టడానికి డెఫినెట్గా ప్రయత్నం చేస్తారు. అయితే ప్రయత్నం చేస్తున్నారు వాంటెడ్గా అనేది ప్రూవ్ చేసుకోగలగాలి ఇతను. ప్రూవ్ చేసుకో ప్రూవ్ చేసుకోవడానికి టెక్నికల్ ఎక్స్పర్ట్లను పట్టుకుంటే దొరుకుతాయి.
ఓకే.
అవన్నీ కోర్టు నమ్మాలి. నమ్మినప్పుడు మాత్రమే ఇతనికి బెయిలు, ఏదైనా నెక్స్ట్ పిటిషన్ అలో చేస్తారు. లేదు ఈ గొడవ అంతా ఎందుకని మళ్ళీ ఫ్రెష్ పిటిషన్ వేసుకుని ఇన్ కోర్టు ఆర్గ్యుమెంట్, జడ్జి గారి సమక్షంలో ఆర్గ్యుమెంట్లు చెప్పి ఏదైనా ఓ పాజిటివ్ నిర్ణయం తెచ్చుకోగలిగితే బయటపడతారు. లేదంటే కనుక ఇలాంటివి రేపు పొద్దున అక్కడ ఆర్గ్యుమెంట్లు జరిగినప్పుడు కూడా వీళ్ళంత ఆషామాషిగా వదిలే అవకాశం లేదు.
ఓకే.
అతను కొంచెం సీరియస్ గానే తీసుకుంది పార్టీ తెలుగుదేశం. తెలుగుదేశం నాయకత్వం సీరియస్ గా పట్టించుకుంటారు. ఇతన్ని లూజ్ గా వదిలితే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సైన్యం వాళ్ళు వదిలేలా లేరు. ఇప్పటికే అరెస్టులు తక్కువ జరుగుతున్నాయి, ఇంకా అరెస్ట్ అవ్వాల్సిన వాళ్ళు చాలా మంది బయట తిరిగేస్తున్నారు అని చెప్పి వాళ్ళు రోజువారీ షంటింగ్ ఇస్తున్నారు నాయకత్వానికి.
Okay.
Social media కార్మికులు వాళ్ళ వాళ్ళ మీడియా ప్లాట్ఫామ్స్ లో.
Okay sir, thank you.